హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇక ఇక్కడికి వచ్చాక అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా కానీ ఎదర గ్రీనరీని అయితే అప్లోడ్ చేయట్లేదు కదండి. ఎందుకంటే వాడిపోయాయి అన్నమాట, ఊళ్ళో లేను కదా. ఎంత వాన వచ్చినా వీటి మీద పడదన్నమాట అండి, వాడిపోతాయి మొక్కలన్నీ. నీళ్ళు పోసాక ఇలాగా పువ్వులతోటి అయితే ఉందన్నమాట ఎదరైతే. ఇంకైతే ఈ వీడియోలో అప్లోడ్ చేశాను అన్నమాట అండి. ఇక మా హనీ చూడండి, పొద్దుట మిల్క్ పెడుతుంటే ఎలా ఆడుతుందో, అసలు మామూలుగా ఆడదన్నమాట నాతోటి అయితేని. మ్యాట్లు అయ్యి అలా డోర్ మ్యాట్లు అవి ఉంటాయి కదండి, అవన్నీ తీసి అలా పక్కన ఆడేసిందండి. ఇంకైతే ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. ఏదో ఆలోచిస్తా అలసిపోయింది అనమాట, కూర్చుంది కాసేపు. ఇకైతే యాజ్ యూజువల్ మామూలు తెలుసున్నదే కదండి. మళ్ళీ నీళ్ళు అయితే తెచ్చుకోవాలన్నమాట బయట నుంచి అయితే. మామూలుగా పైకి టెర్రస్ మీద అయితే కొంచెం క్యాప్చర్ చేద్దామని ఎక్కాను అనమాట అండి. అన్ని డాబాలే కనిపిస్తున్నాయి. సన్నజాజి మొక్క అయితే బాగుంటుందండి, ఎదర డాబా వాళ్ళదన్నమాట. చాలా అందంగా ఉంటుంది పువ్వులతోటి. ఇక బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట అండి. మామూలుగా ఎప్పుడు చేసేలాగే ఉప్పు కారం పసుపు వేసి మగ్గాక దించేస్తాను అనమాట. ఇక మన ఛానల్ని అయితే కొంతమంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారనమాట అండి. వీడియోలు నచ్చకపోతే కామెంట్స్ రూపంలో పెట్టమని ప్రతి వీడియోకి చెప్తున్నా కదండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయమని చెప్తున్నాను. అలా అయితే చేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట, బెండకాయ ఫ్రై అయితే. ఇక మ్యాగీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట అండి. Making అయితే ప్యాకెట్ మీద మెన్షన్ చేసి ఉంటుంది కదండి ప్రాసెస్, మ్యాగీకి చెప్తున్నాను అనమాట, అలాగే చేస్తాను అనమాట. ఇక దొండకాయ మసాలా curry అన్నమాట అండి ఇవాళ లంచ్లోకి అయితే. ముందుగా దొండకాయలు మగ్గాక నూనెలో వేగించుకోవాలన్నమాట అండి. తర్వాత ఉల్లిపాయ గుజ్జు చేతితో తీస్తాం కదండి, కూరలా ఉంటుంది కదా, దాంతో తీసాను అనమాట ఉల్లిపాయ గుజ్జు అయితే.
ఆ ఉల్లిపాయ గుజ్జుని వేసుకోవాలన్నమాట ఈ కర్రీకి అయితేని. మిక్సీలో పట్టకూడదు అనమాట అండి. ఇక ఆయిల్లో దొండకాయ ముక్కలు వేగాక ఆ గుజ్జు వేసి వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఉప్పు కారం పసుపు వేసి కొన్ని వాటర్ వేసి బాగా కొంచెం నూనె పైకి తేలే వరకు ఉంచుకొని దించేయటమే అన్నమాట అండి. అంటే నేను చేసే ప్రాసెస్ అయితే చెప్పాను అన్నమాట. మసాలా పెద్ద ప్రిఫర్ చేయలేదన్నమాట అండి. ఇక లంచ్ అయితే చేసేస్తున్నాను అనమాట. కర్రీ అయితే బాగానే ఉంది, ఎవరికైనా నచ్చితే ట్రై చేసుకోవచ్చు. ఏమన్నా కర్రీస్ బాగుంటేనే వీడియో వీడియోలో పెడతాను అనమాట అండి, లేకపోతే పెట్టను. ఇక గోధుమ పిండి అట్లు అనమాట అండి. ఈవినింగ్ స్నాక్స్ చేశాను అనమాట. పాలు పంచదార గోధుమ పిండి కలిపి మామూలుగా దోశ కింద వేసేయటం అనమాట. ఇవైతే ఉసిరికాయలు మగ్గిస్తున్నానండి, ప్రాసెస్ చెప్తాను. ఇకైతే ఇదే వ్లాగ్ ఉంటాను. నమస్తే, తిరిగి వేరే వ్లాగ్తో కలుస్తాను.